వైశాఖి అమావాస్య దీపదానం విశిష్టత ఏమిటి? హిందూ మతంలో ప్రతి సంవత్సరం వైశాఖి అమావాస్య పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. వైశాఖి అమావాస్య నాడు పూర్వీకుల శాంతి కోసం దీపాలను దానం చేయడంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా ఈ రోజు సాయంత్రం దీపదానం చేస్తే వారి పూర్వీకులు శాంతిని పొంది మోక్షాన్ని పొందుతారు. ఈ రోజున దీపదానం చేయడం వల్ల ప్రజలు అకాల మరణానికి భయపడాల్సిన అవసరం లేదు. వైశాఖ అమావాస్య రోజున సాయంత్రం దీపదానం చేయడం వల్ల సంయమనం, ఆత్మవిశ్వాసం కలుగుతాయి. ఈ అమావాస్య నాడు దీపారాధన చేయడం వల్ల శనిగ్రహ దోషాల నుంచి విముక్తి పొందుతారు. అంతేకాకుండా ఈ రోజున పూర్వీకులకు శాంతి, మోక్షం కోసం నైవేద్యాలు సమర్పించాలి. దీనివల్ల వారికి త్వరగా మోక్షం లభించడమే కాకుండా ఆయన అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ విధంగా పితృదోషం తొలగిపోతుంది. మీ ఇంట్లో పితృదోషం ఉంటే పోవాలంటే వైశాఖ అమావాస్య రోజున పేదలకు పూర్వీకుల పేరిట అన్నదానం చేసి ఈ రోజున నువ్వులు నీళ్లలో వేసి అస్తమించే సూర్యుడికి అర్ఘ్యం ఇస్తే దూరం అవుతుంది. వైశాఖ అమావాస్య నాడు పీపల్ చెట్టు కింద ఖచ్చితంగా నూనె దీపం వెలిగించండి. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సును నిర్వహిస్తుంది. ఇలా దీపాలను దానం చేయాలి. శాస్త్రాల ప్రకారం అనేక రకాల దీప దానాలు ఉన్నాయి. వాటిలో దీపాలను దేవతల పేరుతో పండిత బ్రాహ్మణుడి ఇంట్లో, నదిపై లేదా నది ఒడ్డున లేదా వారి పేరుతో దానం చేయవచ్చు. పూర్వీకులు దీపదానం చేసేటప్పుడు మీరు మీ కోరికను తెలియజేయాలి. మీరు మీ పూర్వీకులకు దీపం వెలిగిస్తే దక్షిణం వైపు దీపం పెట్టండి. అందులో ఆవాల నూనె, 2 పొడవాటి వత్తులు వేసి కాల్చండి. దహనం చేసేటప్పుడు పూర్వీకుల నుండి ఆనందం, శ్రేయస్సు కోసం ప్రార్థించండి. దీపదానం ప్రాముఖ్యత. మత గ్రంథాల ప్రకారం వైశాఖ అమావాస్య రోజున ప్రదోషకాలంలో అంటే సాయంత్రం పూట దీపదానం చేయడం శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ రోజున దీపదానం చేయడం వల్ల అకాల మరణ భయం తొలగిపోతుంది. దీనితో పాటు పూర్వీకుల ఆశీస్సులు అందుకుంటారు. దీనితో పాటు లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు పేరుతో దీపం వెలిగించడం వలన సంపద పెరుగుతుంది. అలాగే అన్ని రకాల ఇబ్బందులు, గృహ సమస్యలు, వ్యాధులు మొదలైన వాటి నుండి ఉపశమనం పొందుతుంది. పౌరాణిక కథ. పురాణాల ప్రకారం ధర్మవర్ణ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. కలియుగంలో శ్రీ మహావిష్ణువు నామాన్ని స్మరించినంత పుణ్యం ఏదీ ఇవ్వదని ఒక మహాత్ముని ద్వారా ఒకసారి విన్నాడు. దీని తరువాత ధర్మవర్ణుడు ప్రాపంచిక జీవితాన్ని విడిచిపెట్టి సన్యాసం స్వీకరించి ప్రయాణం ప్రారంభించాడు. ఒకరోజు సంచరిస్తూ పితృలోకానికి చేరుకున్నాడు.
అక్కడ అతని పూర్వీకులు చాలా బాధపడ్డారు. మీ త్యజించడం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చిందని, వారికి పిండదానం చేసేవారు ఎవరూ లేరు కాబట్టి అని పూర్వీకులు చెప్పారు. మీరు తిరిగి వెళ్లి కుటుంబ జీవితం ప్రారంభిస్తే ఒక బిడ్డకు జన్మనివ్వండి. వైశాఖ అమావాస్య రోజున ఆచారాల ప్రకారం పిండదానం, సాయంత్రం దానం చేయండి అని పూర్వీకులు బ్రాహ్మణుడికి చెప్పారు. తద్వారా వారు శాంతిని పొందగలరు. దీని తరువాత ధర్మవర్ణ అతని కోరికను తప్పకుండా తీరుస్తానని వాగ్దానం చేశాడు. దీని తరువాత అతను సన్యాసి జీవితాన్ని విడిచిపెట్టి మళ్లీ ప్రాపంచిక జీవితాన్ని స్వీకరించాడు. వైశాఖ అమావాస్య నాడు కర్మల ప్రకారం పిండదానం, దీపదానం చేసి తన పూర్వీకులకు విముక్తి కలిగించాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.